ఇత్తడి దాంట్లో వండానండి అన్నం అయితే, ఇత్తడి గిన్నెలో వండాను. చూస్తున్నారు కదా. మీకు కూడా ఇంట్లో ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. న్యూ ఇయర్ స్పెషల్ అండి ఈరోజు. ఈ వీడియో ఎప్పుడు పెడతానో తెలియదు అనమాట. ఫస్ట్ చికెన్ తీసుకుంటున్నా, చికెన్ ఫ్రై అని పలావ్ చేసుకుందాం మనం అయితే. చికెన్ అయితే పొయ్యి మీద పెట్టేశానండి. కొంచెం పసుపు, ఒక స్పూను, కొంచెం ఉప్పును, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదిగోండి పసుపు వేసాను, ఉప్పు వేసాను. ఈ లోపల ఇది నీరంతా మనకి మగ్గుతూ ఉండిద్ది అనమాట చికెన్ అనేది. ఓకే అండి, దీని మీద చికెన్ మేము మూత పెట్టేశాను. ఈ లోపల పలావ్కి అన్నీ రెడీ చే ఫస్ట్ నెయ్యి వేసుకుంటున్నానండి. పలావ్కి అయితే ఒక వంద గ్రాములు సుమారు నెయ్యి తీసుకున్నాను. చెక్క వేసానండి, బిర్యానీ ఆకేసాను, బిర్యానీ మసాలా మొత్తం వేసేసాను. ఇప్పుడు అవి కొంచెం హీట్ ఎక్కాక ఇదిగోండి ఉల్లిపాయ వేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా వేసానండి. ఇవి కొంచెం వేగాలి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం వేగాలి. ఇప్పుడు మనకు మెత్తబడిపోయింది ఉల్లిపాయ అనేది. ఇప్పుడు సన్నగా చీల్చుకున్న ఒక టమాటా కానీ రెండు టమాటాలు కానీ వేసుకోవాలండి. నేను కేజీ బియ్యానికి చూపిస్తున్నాను పలావ్ ఇదంతా. నేను కొత్తిమీర పుదీనా సన్నగా కట్ చేసి పెట్టుకొని కొత్తిమీర పుదీనా కూడా టమాటాలతో పాటు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా సన్న మంట మీద ఈ టమాటా కొత్తిమీర మగ్గేంత వరకు మగ్గించుకున్నాము. ఇవి టమాటాలు కూడా మనకి చాలా వరకు మగ్గిపోయినాయి. ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇది అల్లం, ఎల్లిపాయ, ఎండు కొబ్బరి మూడు కలిపి మిక్స్ చేసుకున్నాను. మూడు చెంచాలు వేసుకుంటే సరిపోద్దండి. కేజీ బియ్యానికి మూడు చెంచాలు, పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. కేజీ బియ్యానికి అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మూడు కలిపి మిక్సీ చేసుకున్నాను నేను. మీకు కొబ్బరి ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, అచ్చం వెల్లుల్లి వేసుకోవచ్చు అనమాట. ఇదంతా శుభ్రంగా పచ్చివాసన పోయి మొత్తము నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. మసాలా వేగేటప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు భలే వాసన వచ్చింది, అడుగంటిద్ది. ఇట్లా అడుగంటకుండా మనం కలుపుకోవాలి దీన్ని అయితే. పట్టిద్ది కేజీ రైస్కి ఉప్పు వచ్చేసి రెండు స్పూన్లు ఉప్పు పట్టిద్ది. చూ చాలు బట్టి చూసేసుకోవచ్చు. నేను కేజీ రైస్కి వచ్చేసి నీళ్లు కాటాతోటి రెండు కేజీలు అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం ఏ డబ్బాతోటి అయితే బియ్యం కొలుచుకుంటామో అదే డబ్బాతోటి డబ్బాలు నీళ్ళు, ఒక డబ్బా బియ్యం అయితే రెండు డబ్బాలు నీళ్ళు అనమాట. అదే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు చొప్పున పోసేసుకోవాలి. దీంట్లో నేను ఎలాంటి కలర్ యూజ్ చేయట్లేదండి. ఇంక ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో మనం చెక్ చేసుకొని ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను నేను. ఓకేనండి, అయితే బియ్యం వేసుకుంటున్నానండి. ఇందులో మామూలు రైసే, బాస్మతి రైస్ అయితే కాదు. ఓకేనండి, ఎసట్లో బియ్యం వేసాక అయితే ఉడుకుతున్నాయి, మూత పెట్టేసేయాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, చికెన్ అయితే సెకండ్ పొయ్యి మీద చికెన్ అయితే నీళ్ళన్నీ ఇనిగిపోయినాయండి. ఇప్పుడు ఇది ఫ్రై అనమాట. ఫ్రై కోసం నేను ఫస్ట్ నేను చేసే ఫ్రై కొంచెం వెరైటీగా ఉంటుంది, మీరైతే తిట్టుకోవద్దు. దీంట్లోకి నేను కొంచెం అయితే నెయ్యి వేస్తున్నాను. ఒక రెండు చెంచాలు నెయ్యి వేసానండి. రెండు చెంచాలు నెయ్యి వేసాను. ఇవంతా బాగా ఏగనివ్వాలి. ఒక రెండు ఒక ఐదు నిమిషాలు పట్టిద్ది ఇది ఏగటానికి. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి మనకి, చూస్తున్నారు కదా. దీంట్లో ఏమీ వేయలేదు, రెండు స్పూన్లు ఆయిల్ ఉప్పు పసుపు వేసి బాగా ఇట్లా వేయించుకున్నాను. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. అన్నం ఉమ్మగిల్లాలి, అందుకోసం నేనేం చేస్తున్నానంటే అన్నం ఇప్పుడు దాకా చికెన్ అవతల పొయ్యి మీద ఉంది కదా, ఈ అన్నం అటు షిఫ్ట్ చేస్తున్నాను. సిమ్లో పెట్టేశానండి. ఇప్పుడు అన్నం మగ్గేసిద్ది. ఈ లోపల మనం ఇంకా ఫ్రై కావాల్సింది ఇదిగోండి, ఒక ప్యాన్ పెట్టేశాను. ఏగింది పక్కన పెట్టేసా కదా ఫ్రై, ఒక ప్యాన్ పెట్టేశాను. మీ ఇష్టం ఆయిల్ అయినా తీసుకోవచ్చు, నెయ్యి అయినా తీసుకోవచ్చు. నేను అచ్చం నెయ్యితోటే చేస్తున్నాను ఇది. ఇప్పుడు ఒక ఏడెనిమిది చెంచాల వరకు నెయ్యి తీసేసాను. రెండు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఉల్లిపాయ వేస్తాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నానండి నేను. ఇవి బాగా ఏగాలి మనకి, మంచిగా కలర్. మనకి ఉల్లిపాయ మంచిగా ఏగిపోయిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు వేస్తున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి రెండు ముక్కలు చేసుకొని నాలుగు పచ్చిమిర్చి వేసాను, ఎక్కువ వేయలేదు పచ్చిమిర్చి అయితే. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేస్తున్నా అండి, టమాటా ఈజీగా మగ్గిద్ది మనకి, దానికోసం ఉప్పు వేస్తున్నా. దీంట్లో ఓకే అండి, చూసారు కదా టమాటా అయితే మనకి ఇలా మంచిగా శుభ్రంగా మగ్గిపోయింది. మగ్గిపోయాక నేనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటానండి, ఎందుకంటే దీనికి గుజ్జు ఉండదు కాబట్టి కర్రీకి ఫ్రై కింద చాలా బాగా మనకి అన్నంలో కలవటానికి యూజ్ అవుతుంది అనమాట. అల్లం వెల్లుల్లి కొబ్బరి మూడు కలిపి మిక్సీ చేసుకొని ఇది మూడు నాలుగు స్పూన్లు దాకేసుకున్నాను. ఇదంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగి మనకి మంచిగా పైకి రావాలి, ఆయిల్ అనేది తేలి మనకి. అండ్ ఇదంతా ఆయిల్ పైకి తేలి ఆయిల్ పైకి తేలి ఏగింది. దీంట్లో కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. కారం కొంచెం ఫ్రై అంటే ఎక్కువే తింటాము మేము, ఫ్రై కారం వేసాను. ఇదిగోండి ఇప్పుడు కారం వేసా కదా, ఇప్పుడు తీసేసి పెట్టేసా కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం అనేది నేనైతే ఇంక ఈ చికెన్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు లేదంటే దా ఏ గిన్నెలో అయినా చేసుకోవచ్చు. నేనేంటంటే ఇది కొంచెం చిన్నగా ఉందని దీంట్లో తీసేసుకున్నాను, లేదంటే దాంట్లోకే చికెన్ వేసేసేదాన్ని. వేసేసి ఇప్పుడు ఇది మొత్తం చికెన్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి.
కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదో చెక్ చేసుకొని కొంచెం ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. దీంట్లో కూడా ఈ మసాలా అంతా ముక్కలో పడటానికి ఒకసారి కలిపాక ఒక ఐదు నిమిషాల పాటు సన్న మంట మీద పెట్టి మూత పెట్టేయాలి. అప్పుడు మనకి మంచి సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నానండి. కొంతసేపు మగ్గనిచ్చాక అప్పుడు చూద్దాం అండి. ఒక ఐదు నిమిషాల సేపు మగ్గిందనమాట. పచ్చి వాసన అంతా పోయి మసాలాకి ముక్కకి బాగా పట్టింది మసాలా అనేది ముక్కకి. ఇప్పుడు నేనైతే ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసి ఇది ఒకసారి కలిపేస్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు వేడి వేడి అన్నం అయితే పెట్టేస్తున్నాను నేను. ముందు వేడి వేడిగా అన్నం పెట్టేశాను. ఈ గరిటతో రాదండి చికెన్, అందుకని వేరే గరిటె అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఒకేసారి ముగ్గురు పెట్టేస్తానండి. ముగ్గురు పెట్టేస్తే ఇంకొకేసారి ఇత్తడి దాంట్లో వండానండి అన్నం అయితే, ఇత్తడి గిన్నెలో వండాను. చూస్తున్నారు కదా. మీకు కూడా ఇంట్లో ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎక్కడి నుంచి చూసినా కామెంట్ చేయండి అండి. Thank you so much.